ఎన్టీఆర్ జిల్లా తిరువూరు నియోజకవర్గం తిరువూరు ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ప్రిన్సిపల్ సుశీలరావు మాట్లాడుతూ జనవరి నెల ఎనిమిది తొమ్మిది తారీఖులలో నాక్ హెడ్ ఆఫీస్ బొంబాయి నుండి నాక్ బృందం తిరువూరు డిగ్రీ కాలేజీ సందర్శించింది. కాలేజీలో విద్యార్థులకు బోధిస్తున్న విద్యా విధానం వారికి నచ్చింది. ముఖ్యంగా అధ్యాపకుల బోధన, కాలేజీ కొరకు వారు చేస్తున్న కృషి అభినందనీయమని నాక్ బృందం ప్రశంసలు కురిపించింది. కాలేజీ స్టూడెంట్స్ కి కల్పిస్తున్న సౌకర్యాలను స్టూడెంట్స్ ని అడిగి తెలుసుకున్నారు. వారు చెప్పిన సమాధానం బట్టి నాక్ బృందం సంతృప్తి చెందింది. ప్రైవేటు కాలేజీలకు పోటీగా ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో అనుభవితులైన లెక్చరర్స్ తో విద్యాబోధన అందిస్తున్నామని, మా విద్యార్థులలో దేశభక్తి, సేవాగుణం పెంపొందించేలా కృషి చేస్తున్నాం. కాలేజీ అభివృద్ధికి చేయూతనిచ్చి మమ్ములను ముందుండి నడిపిస్తున్న ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావుకు డిగ్రీ కాలేజీ అధ్యాపక బృందం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నామని ప్రిన్సిపల్ సుశీలరావు తెలిపారు.
డిగ్రీ కళాశాల తిరువూరు ప్రిన్సిపల్ని. ఈ ఇటీవల కాలంలో జనవరి ఎనిమిది తొమ్మిది తారీఖులలో మా కళాశాలను న్యాక్ బృందం, న్యాక్ అంటే నేషనల్ అసెస్మెంట్ అక్రిడిటేషన్ కౌన్సిల్, దీని ప్రధాన కార్యాలయం బెంగళూరులో ఉంటుంది. న్యాక్ బృందంలో ముగ్గురు సభ్యులు ఉన్నారు. ముగ్గురు సభ్యులు కూడా మా కళాశాలని ఎనిమిది తొమ్మిది తారీఖుల్లో సందర్శించడం జరిగింది. వాళ్ళు ముగ్గురు కూడా ఈ రెండు రోజులు కళాశాలలో విద్యార్థులకి ఏవేవి సదుపాయాలు కల్పిస్తున్నాం, ఏమేమి సౌకర్యాలు కల్పిస్తున్నాం, చదువు ఎట్లాగ కొనసాగుతోంది, విద్యార్థుల యొక్క ప్రతిభా పాటవాలని ఏ రకంగా మెరుగుపరుస్తున్నాం అనేటువంటి అంశాలు, వివిధ అంశాల మీద అన్నిటి మీద కూడా వాళ్ళు కూలంకుషంగా పరిశీలించి తమ సంతృప్తిని వ్యక్తం చేయటం జరిగింది. అట్లాగే గానే కళాశాలకి న్యాక్ తరపున బి గ్రేడ్ రావటం జరిగింది. సో ఇది వెనుకబడినటువంటి ప్రాంతము, ఒక మారుమూల ప్రాంతానికి చెందినటువంటిది అయినా కానీ కళాశాల ఈ న్యాక్ బి గ్రేడ్ రావటం అనేది మా అధ్యాపకులకు, విద్యార్థులకు, తల్లిదండ్రులకు అందరికీ కూడా ఆనందదాయకమైనటువంటి విషయం. సో ఈ సందర్భంగా కళాశాల దినదిన అభివృద్ధి చెందుతుందని స్థానిక శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీనివాసరావు గారి నాయకత్వంలో మా కళాశాల ఇంకా ముందు ముందు ఇంకా అభివృద్ధి చెందుతుందని నేను పూర్తిగా విశ్వసిస్తున్నాను.